మీ మంచి కోసమే అందరూ రండి, అటెండ్ అయ్యేటట్టుగా.
రండమ్మా.
ఇప్పుడు మేము మిమ్మల్ని తిరగద్దన్నా కొద్దిగా మీరు తిరుగుంటారు మూడు నాలుగు సార్లు. మేము వద్దండి, వచ్చినప్పుడు మీకు తెచ్చిస్తామని చెప్పాం మేము.
అందుగురించి సార్ నాకు భయం వేసి ఆ అప్పు గురించి అయినా వెళ్ళిపోదాం అనేసి చెప్పి చూస్తున్నాం సార్ గారు.
ఓకే అమ్మా, బాగుందా మీ అందరికీ?
బాబు, మా అక్కడ మహాలక్ష్మిలో ఇల్లు వచ్చిందండి.
కట్టించిస్తారు.
రెండు లోన్లు వచ్చావు కానీ కట్టలేదు, రెండు లోన్లు వచ్చాయి, వచ్చావు కానీ
ఏదమ్మా, రెండు లోన్లు వచ్చినాయా?
బిల్లులు పడినాయి కానీ కట్టలేదంట.
మరి పట్టరా ఒకసారి వెరిఫై చేయించుకుంటే. ఇప్పుడే ఏంటి నీకేంటి ఇప్పుడు?
షుగర్ అండి, షుగర్ మొత్తం తినేస్తుంది కాలు.
ఏమైంది? పోలీసు నీ దారి నువ్వు నువ్వు డైట్ చేసుకో, మాత్రలు వేసుకుంటున్నావు, షుగర్ మాత్రలు ఫ్రీ ఫ్రీగా ఫ్రీగా ఇస్తున్నారా? మాత్రలు హాస్పిటల్ ఇస్తున్నారుగా శుభ్రంగా. ఏం చేస్తున్నావు డబ్బులు?
మనవాడికి
నే- ఆ, లేదండి బాబు, వండుకుంటున్నాను
ఏం చేస్తావు చెప్పు.
వండుకుంటున్నావా?
వండుకున్నాను. మరి వెనకపెట్టి ఆవిడ అక్క కూతురు వండుతుంది ఇక్కడ కూరలు, నేను వండుకుంటాను.
రైస్ వస్తాయి కదా, ఈ వండుకుంటావు.
ఇవే వండుకుంటాను, వస్తుంది రైస్ వస్తుంది కదా.
అంటే కూటమి ప్రభుత్వంలో రెండు నెలలు కలిపి ఒకేసారి ఇస్తున్నామని.
మా సంవత్సరం నుంచి వచ్చిన వాళ్ళకి ఇస్తున్నా, మీకు వస్తుంది.
అమ్మా అమ్మా నీకు నేను చెప్పాను, నేను నేను మళ్ళీ చెప్తున్నా, కొత్త పెన్షన్ రాసినప్పుడు ఒక నెలలోనే వస్తాయి మీకు.
మీకు మీకు ఇంకో నెల అవసరం అవసరంలా వాళ్ళ భర్తకు వచ్చేదంట.
భర్తకి రాలేదు పెన్షన్.
డ్వాక్రా గ్రూప్లు ఎనిమిది
కొడుకులు
పని చైర్లో తోయించుకుంటావా? చూడట్లేదా?
చూస్తున్నా, అటుబడి వ్యాపారం చేస్తాడు. ఈ డబ్బులు పట్టుకో.
పుచ్చుకో, ఇవి పుచ్చుకో, పట్టుకో. చైర్ కావాలంటే రమ్మని మీ అబ్బాయిని చైర్లో కూర్చోబెట్టి తోస్తాడు అవసరం అయితే. ఏ నెలకి ఆ నెల వచ్చేది మాకు చేసాడు ఆడు వచ్చి తిప్పలు. ఏ లేకపోతే ఎప్పటికప్పుడు వచ్చేది. ఇప్పుడు సంవత్సరాన్ని ఇస్తున్నాం, ఇంకా మూడు సంవత్సరాలు ఇవ్వాలి. ఏ ఇప్పుడు మటుకు ఎవరైనా ఒక నెల అయితే రెండో నెల కంటిన్యూ అయిపోతుంది. ఏం ఏం డబ్బులు కట్టా? టిడ్కో కట్టావా అంటే
ఎంత కట్టారు డబ్బులు అని అడుగుతున్నారు.
ఎంత ఎంత కట్టా? యాభై వేలు వస్తాయి, ఇబ్బంది ఏం లేదు. వేరే చోటనే పట్టా ఇచ్చారు, పట్టా ఇస్తారు,
యాభై వేలకు నీకు డిసెంబర్లో కల్లా వస్తాయి డబ్బులు. ఇల్లు స్థలం మామూలుగానే వస్తుంది, ఇల్లు కట్టిస్తారు.
వస్తాయి, ఇంటి స్థలం ఇస్తారు, రెండు లక్షల ముప్పై వేలు వస్తారు, నీ డబ్బులు ఇస్తారు. వచ్చే
ఏమండి నమస్తే సార్, నాకు ఆరు సంవత్సరాలు బట్టి లేదండి,
ఆరు సంవత్సరాలు బట్టా ఏ
ఎవరు లేరు నాకు.
పెట్టుకో, ఇప్పుడు వస్తుంది కొత్త పెన్షన్లు పెట్టుకో మరి.
డెత్ సర్టిఫికేట్ లేదన్నావు,
ఉందా? అన్నీ రెడీ చేసుకో, వచ్చే వచ్చే నెలలో ఇస్తారు, వచ్చే నెల.
నా దగ్గరికి వచ్చినప్పుడు అడిగావు, నేను అడిగినప్పుడు చెప్పాను నేను.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పెన్షన్లు అనేది ఒక పండగగా జరుగుతుంది. ప్రతి నెల కూడా మొదటి తారీఖున అందరం కూడా కూటమి నాయకులు అందరం కూడా ఏలూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి వెళ్ళి మరి పెన్షన్లు, ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క డివిజన్లో వాళ్ళ సమస్యలతో పాటు మరి ఆ డివిజన్లకు కూడా మేము వెళ్ళినప్పుడు ఆ ప్రజలు అక్కడ ఉన్న నాయకులు అవ్వచ్చు, అలాగే ప్రజలు అవ్వచ్చు, అక్కడున్న సమస్యలు కానీ స్థానిక సమస్యలు కానీ తెలుస్తాయనే ఉద్దేశంతో ఆ విధంగా మరి చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజున మరి నలభై డివిజన్ రావడం జరిగింది. కొత్తగా ఏదైతే సంవత్సర కాలం నుంచి చనిపోయారో, భర్తలందరూ చనిపోయారో వాళ్ళకి పెన్షన్ వస్తుందో వాళ్ళందరికీ కూడా ఈ రోజున నాలుగు వందల నాలుగు పెన్షన్లు కొత్త వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. లోగడ ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ వచ్చేటప్పుడు ఒక నెలలో భర్త చనిపోతే నెక్స్ట్ మంత్ వాళ్ళకి ఇచ్చేసేవారు. అలాగే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఎప్పుడూ కూడా అసలు పెన్షన్ తీసే విధానం అనేది ఏం లేదు. పెన్షన్ కొత్తది రాయటమే కానీ తీయటం అనేది లేదు. మరి వైసీపీ ప్రభుత్వం వచ్చాక అనేక పెన్షన్లు తొలగించడం, అలాగే రెండు వేల ఇరవై కాడ నుంచి భర్త చనిపోయిన పెన్షన్లన్నీ కూడా ఇప్పుడు వరకు ఇవ్వకపోవటం, మరి అనేక పెన్షన్లన్నీ కూడా రెండు లక్షల పెన్షన్ల దాకా మరి పెండింగ్ ఉండిపోవడం జరిగింది. మరి ఆర్థిక భారం అయినప్పటికీ కూడా ఒక్కొక్క నెల ఒక్కొక్క సంవత్సరాన్ని తీసుకుంటూ మరి ఈ నెలలో నాలుగు వందల నాలుగు పెన్షన్లు ఏలూరు వ్యాప్తంగా మరి అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మొన్న జనవరి కాడ నుంచి కూడా ఏ నెలలో అయినా చనిపోతే వెంటనే వచ్చే నెలలో మళ్ళీ అవి పెండింగ్లు పెట్టుకోకుండా మరి భార్యకి వెంటనే కూడా అందజేయడం జరుగుతుంది. ఇటువంటి పరిపాలన రెండు వేల పద్నాలుగు నుంచి కూడా పంతొమ్మిది వరకు జరిగింది. మరి వాళ్ళు కూటమి నాయకులు మేము చేస్తున్న పనిని చూసి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు, మరి అది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సంవత్సరం పద్నాలుగు నెలలుగా ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉన్నారు. ఐదు సంవత్సరాలు పడ్డ కష్టాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటే ఈ సుఖం ఏంటి అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తుంది. కళ్ళబొల్లి మాటలు అనేది నమ్మద్దు, ఆచరణలో చూపించేది. ఇదివరకు ఎవరో కూడా మీ ఇంటికి నాయకులు వచ్చేవారు కాదు, సమస్య వచ్చింది అంటే చెప్పుకోవడానికి కూడా నాదుడు ఉండే పరిస్థితి లేదు. ఈ పద్నాలుగు నెలల్లో ఏం జరుగుతుందనేది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ఈ విధమైన పరిపాలన ఉండాలనేది మేమే కాదు, ప్రజలందరూ కూడా కోరుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరికి కూడా ఆపదంటే ఆదుకునేది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లు అవ్వచ్చు, అలాగే ఆరోగ్యశ్రీలో అవ్వచ్చు, ఏ విధమైన వైద్యం అయినా సరే కూటమి ప్రభుత్వంలో ఆటంకం లేకోకుండా జరుగుతుంది అని అంటే అది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ద్వయంతోనే జరుగుతుంది అనేది మన అందరం కూడా తెలుసుకుని ఈ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి ప్రజల మద్దతు ముక్త కంఠంతో ఇవ్వాల్సిన అవసరాన్ని మీ అందరికీ కూడా ఉందని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం.